కొంచెం మోటుగా ఉన్నాడు, ప్రౌఢలాగా అనిపిస్తున్నాడు, కానీ గ్లామర్ తగ్గలేదు, కసుక్కని అనిపిస్తున్నాడు. ఈ అమ్మ అసలు సరిగ్గా ఇప్పుడు మీమ్స్లో మొహం పెడతాడు కదండి, ఎరుపు మొహం పెడతాడు కదా. ఎందుకంటే ఆయన రసికుడు. ఇద్దరు ఇంట్లో ఉండేవాళ్ళు, నాకు ఇద్దరు అమ్మమ్మలు. వీళ్ళిద్దరి మీద అలిగితే మూడో వ్యక్తి పాపం ఎవరో ఒక అన్నీ కోల్పోయిన ఒక వ్యక్తి అని పాపం జాలి కొలేది ఆవిడకి అతి దగ్గర అయ్యారు ఆయన. అలా మూడు మనకు తెలిసి, నాలుగైదు ఉన్నాయేమో మనకు తెలియదు. అందుకని ఇంట్లో ఉన్నప్పుడు అలా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు, ఒక Ladies Hostel వార్డెన్ లాగా ఉంటుంది నాకు. Ladies Hostel వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా.
megastar chiranjeevi ఆయన నటనను వేలు పెట్టి చూపించలేం. ఆయన స్థాయి ఎవరెస్ట్ అంత ఎత్తు. ప్రస్తుతం వశిష్ఠతో విశ్వంభర సినిమా చేస్తున్న చిరంజీవి నెక్స్ట్ లైన్లో అనిల్ రావిపూడిని, శ్రీకాంత్ ఓదెలను పెట్టారు. ఇంత బిజీ షెడ్యూల్లోనూ తెలుగు ఇండస్ట్రీ బాగుండాలని మొన్న లైలా, నిన్న బ్రహ్మా ఆనందం సినిమా ఫంక్షన్లకు వచ్చారు చిరంజీవి. అయితే మెగాస్టార్ మాట్లాడిన కొన్ని మాటలు మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. లైలా ఫంక్షన్లో విశ్వక్సేన్ కోసం వచ్చిన చిరంజీవి బాలయ్య కాంపౌండ్ హీరో కోసమే తను వచ్చానంటే ఇండస్ట్రీలో అసలు కాంపౌండ్లు అనేవే ఉండవంటూ బలమైన సందేశాన్నే ఇచ్చారు. నిన్న బ్రహ్మానందం ఈవెంట్లోనూ అంతే. బ్రహ్మానందం అంటే తన ఫ్యామిలీ మెంబర్ అని, ఆయన కుమారుడు హీరో అంటే తన గ్లామర్ ఆ కుర్రాడికి ఉపయోగపడితే అంతకంటే కావాల్సింది ఏముంది అంటూ తన పెద్ద మనసు చాటుకున్నారు చిరంజీవి. అయితే ఈ రెండు ఈవెంట్స్లోనూ చిరంజీవి అన్న కొన్ని మాటలు మాత్రం కాంట్రవర్సీగా మారాయి. లైలా ఫంక్షన్లో పద్మవిభూషణ్ వచ్చింది కాబట్టి పెద్దరికంగా ఉండాలనుకుంటున్నా కానీ కాస్త ప్రౌఢగా కనిపిస్తున్న లైలా కనిపిస్తే ఒక్కోసారి చూపు అలా వెళ్ళొచ్చంటూ పరిధి దాటి మాట్లాడేశారు చిరంజీవి. ఆ సమయంలో ఆయన చూసిన చూపు ఆయన ఏం చెప్తున్నారో అర్థమయ్యేలా చేసింది.
ఈ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత నాకు ఎక్కడో మనం ఉండే పెద్దరికంతో మనలో మనం సంసారపక్షంగా ఉంటున్నాం, మనం మన కుటుంబం అని, కానీ ఎక్కడో అణగారిపోయినటువంటి ఉంటే సరే అది ఆ కోరికలు గబుక్కుని పెళ్ళు బుక్కింది ఆఫ్టర్ ఆల్ ట్రైలర్. మనిషి కొంచెం మోటుగా ఉన్నాడు, ప్రౌఢలాగా అనిపిస్తున్నాడు, కానీ గ్లామర్ తగ్గలేదు, కసుక్కని అనిపిస్తున్నాడు. ఈ అమ్మ అసలు ఇది విశ్వక్సేన్ కాకుండా నిజంగా ఆడపిల్ల అయి ఉంటే ఎక్కడో గుండె జారి కొంచెం గల్లంత అయ్యేదేమో అనిపించింది నా మటుకు నాకు.
నిన్న బ్రహ్మానందం ఫంక్షన్లోనూ ఇంట్లో పెద్దవాళ్ల ఫోటోలు చూపించి వాళ్ళ గురించి చెప్పమన్నప్పుడు బ్రహ్మానందం చాలా పద్ధతిగా వాళ్ళ పెద్దవాళ్ళ గురించి చెప్పుకున్నారు. కానీ చిరంజీవి మాత్రం కాస్త నోరు జారారు. తన తాత రసికుడని, ఇంట్లోనే తనకు ఇద్దరు అమ్మమ్మలు ఉండేవాళ్ళని, ఆ తర్వాత కాలంలో మూడో ఆవిడ్ని కూడా ఓదార్చారని, ఇంకా బయట ఎన్నున్నాయో తెలియదని 4-5 కూడా ఉండొచ్చు అంటూ అన్నారు. ఇది తన కుటుంబాన్ని తనే పలచం చేసుకోవడం అని మెగా ఫ్యాన్సే ఫీల్ అవుతున్నారు.
పిక్చర్ ఇప్పటి వరకు నాకు తెలిసి మేమైతే చూడలేదండి, ఫస్ట్ టైం చూస్తున్నాం. అంజనీదేవి గారి ఫాదర్, the great personality చిరంజీవి గారు ఒక్క వాక్యం వారి పేరు లేదంటే వారి గురించి చెప్పాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ చిన్ననాటి అనుభవాలు ఏదైనా.
మా అమ్మగారి తండ్రి గారు రాధాకృష్ణ నాయుడు, ఆయన నెల్లూరు వాసి, కానీ మొగల్తూరులో సెటిల్ అయ్యి అక్కడ స్టేట్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అయ్యారు ఆయన. అండ్ ఆయన మహా, నీకు ఎవరు పోలికలైనా ఎవరి బుద్ధి అని రావచ్చు, కానీ ఆయన బుద్ధులు మాత్రం రాకూడదురా అనేవాళ్ళు. ఎందుకంటే ఆయన రసికుడు. ఇద్దరు ఇంట్లో ఉండేవాళ్ళు, నాకు ఇద్దరు అమ్మమ్మలు. వీళ్ళిద్దరి మీద అలిగితే మూడో వ్యక్తి పాపం ఎవరో ఒక అన్నీ కోల్పోయిన ఒక వ్యక్తి అని ఒక జాలి కొలేది ఆవిడకి అతి దగ్గర అయ్యారు ఆయన. అలా మూడు మనకు తెలిసి, నాలుగైదు ఉన్నాయేమో మనకు తెలియదు. అందుకని
ఇక్కడతో ఆగకుండా ఇంట్లో తన మనవరాళ్లతో నిండిపోతోందని, ఒక్కడంటే ఒక్కడు కూడా అబ్బాయి లేడని, తన పరిస్థితి చూస్తుంటే తనకు తనే ఓ Ladies Hostel వార్డెన్లా అనిపిస్తోందని చెప్పారు. తన లెగసీని కంటిన్యూ చేయాలంటే చరణ్కు ఓ అబ్బాయిని కనివ్వరా అని చెప్పాలనుందని, మళ్ళీ అమ్మాయి పుట్టేస్తుందేమో అని భయం కూడా ఉందని చెప్పారు చిరంజీవి. ఇది లైటర్ వేలోనే చెప్పుండొచ్చు, కానీ ఈ రోజుల్లో కూడా ఇంకా అమ్మాయి అబ్బాయి అని చూసుకోవడం ఏంటి, పైగా చిరంజీవి లాంటి స్థాయి ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడొచ్చా అనేది సగటు అభిమాని ఆవేదన.
మేము ఇంకా ఫేస్ స్పష్టంగా చూడలేదు కానీ విత్ ఆల్ the మనవరాళ్ళు.
ఇంట్లో ఉన్నప్పుడు అలా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు, ఒక Ladies Hostel వార్డెన్ లాగా ఉంటుంది నాకు. Ladies Hostel వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా, మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక తనకి. అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నా భయం.
ఇదంతా ఓకే, తనే పరిచయం చేసిన బ్రహ్మానందం కోసం ఈవెంట్కి వచ్చిన చిరంజీవి ఫంక్షన్లో చాలాసార్లు బ్రహ్మానందాన్ని ఎరుపు మొహం, Redface అంటూ అనడం ఆయన స్థాయికి తగిన మాట కాదు అనేది మరో వాదన. చిరంజీవి లాంటి వ్యక్తి పెద్దరికంగా ప్రవర్తించాల్సింది పోయి ఇలా కొంచెం పలుచనయ్యే విధంగా మాట్లాడేస్తున్నారని, చిరంజీవి ఉద్దేశం ఎవరిని కించపరచడం కాకపోయినా అవి కన్వే అవుతున్న విధానం మాత్రం తప్పు అవుతోందంటూ సోషల్ మీడియాలో చాలా కామెంట్స్ వస్తున్నాయి.
సరిగ్గా ఇప్పుడు మీమ్స్లో మొహం పెడతాడు కదండి, ఎరుపు మొహం పెడతాడు కదా, Redface పెడతాడు కదండి. ఆ Redface అతనికి త్రోట్ అలా ఫిక్స్ అయిపోయింది. ఆ ఫ్లైట్ ఎక్కడం, ఆ ఎయిర్ హోస్టెస్ చూడటం, ఇవన్నీ కలిపి. అండ్ ఆ తర్వాత ఇంటికి తీసుకెళ్ళాను. అసలు ఒక ట్రాన్స్లో ఉన్నాడని నాకు తర్వాత తర్వాత చెప్తాడు. మా వెళ్ళేసరికి ఈడెవడరా బాబు అసలు ఇంత ఎర్రటి ఫేస్ వేసుకుని వచ్చాడు అని మా తమ్ముళ్ళు ఇద్దరు చూసి వింతగా చూడటం, అన్నయ్య వచ్చి మన డైనింగ్ టేబుల్ మీద వీడు కూర్చోబెట్టి భోజనం పెట్టడం, వాటితో పాటు టైం స్పెండ్ చేయటం, ఇవన్నీ చూస్తుండే వాళ్ళకి అన్నయ్యకి ఎంతో నచ్చితేనే కానీ ఒక మనిషిని ఇలాగా దగ్గర దరిచేరడం అని చెప్పేసి అనుకుంటూ వాళ్ళ ఆ రోజు నుంచి ఎక్కడ ఏ హండ్రెడ్స్ ఫంక్షన్ జరిగినా, ఎక్కడ ఏ ముహూర్తాలు జరిగినా, ఎక్కడ ఏ పార్టీలు జరిగినా సరే బ్రహ్మానందాన్ని వెంట వేసుకుని నేను అందరి దగ్గరికి వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ నిర్మాతలకు పరిచయం చేయటం.
మరికొందరేమో చిరంజీవి 70 సంవత్సరాల వయసులోకి అడుగు పెడుతున్నారు. మన ఇళ్లలో ఆ వయసులో ఉండే పెద్దవాళ్ళు ఏం చేస్తారో, ఎలా యథాలాపంగా మాట్లాడేస్తారో చిరంజీవి కూడా అంతే తప్ప అందులో అంత తీక్షణంగా తప్పులు వెతకాల్సిన అవసరం లేదనేది మరో వాదన. మొత్తంగా తను వచ్చిన రెండు ఫంక్షన్స్లో చిరంజీవి మాట్లాడిన మాటలు మాత్రం సోషల్ మీడియాలో మారు మోగిపోతున్నాయి.